మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి పల్లెల్లో కాంగ్రెస్ జైత్రయాత్ర, మూడింట రెండంతుల సీట్లు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకే విజయ అవకాశాలు దక్కినాయి. ఇక రెండో అంశానికి వచ్చేసరికి ఎమ్మెల్యేల అనర్హత వేటుపై స్పీకర్ నిర్ణయమే తుది నిర్ణయము. ఆ ఏదైతే ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించినట్టుగా సరైన ఆధారాలు లేవు అని అంటున్న స్పీకర్. మూడో అంశానికి వచ్చేసరికి మంథని నియోజకవర్గానికి సంబంధించిన అడవి సోమనపల్లి మానేరు బ్రిడ్జిపై నిర్మించిన చెక్ డ్యాం కొట్టుకపోతా, అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా నాణ్యతా లోపంతోనే జరుగుతుందంటున్న స్థానికులు. ఇక నాలుగో అంశానికి వచ్చేసరికి పెంచికల్పేట గ్రామ శివారుకు సంబంధించి పులి సంచారం, భయాందోళనలో ప్రజలు. ఓకే, పంచాయతీల్లో కాంగ్రెస్ జైత్రయాత్ర, మూడు విడతల్లో దాదాపు ఎనిమిది వేల సర్పంచుల స్థానాలు కైవసం. మొత్తంగా అధికార పార్టీ చేతికి అరవై రెండు పర్సెంట్ పంచాయతీలు, రెండో స్థానంలో బీఆర్ఎస్, మూడో స్థానంలో ఇండిపెండెంట్, నాలుగో స్థానంలో బీజేపీ. బీజేపీ కనీసం ఇండిపెండెంట్ల స్థానంలో కూడా లేకుండా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పూర్తిగా తుడుచుకుపోయినట్టుగానే మనకు సమాచారం వస్తా ఉంది. ఆ దానికి సంబంధించి ముగిసిన పల్లెపోరు చివరి దశ పంచాయతీ ఎన్నికల్లో ఎనభై ఐదు పాయింట్ డెబ్బై ఏడు శాతం పోలింగు. యాదాద్రి మెదక్ జిల్లాలో తొంభై శాతం పైన, అత్యల్పంగా నిజామాబాద్ లో డెబ్బై ఆరు శాతం, సిరిసిల్లలో డెబ్బై తొమ్మిది శాతం, రాష్ట్ర వ్యాప్తంగా మూడు విడతల్లో కలిపి ఎనభై ఐదు శాతం పోలింగ్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు పర్సెంట్ తోటి కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరేసింది. దాదాపుగా మూడు అంతులలో రెండో వంతు మెజార్టీ సర్పంచ్ స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నదని మనకు తేటతెల్లమవుతా ఉంది. ఇకపోతే మంథని నియోజకవర్గానికి సంబంధించి దాదాపుగా ఎనభై ఐదు పర్సెంట్ కాంగ్రెస్ స్థానాలు ఆ కైవసం చేసుకున్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉన్నది. మంథని నియోజకవర్గానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారి అభివృద్ధి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బలమైన నాయకత్వంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు భారీ మెజార్టీ తోటి ఎనభై ఐదు పర్సెంట్ విజయాలు దక్కించుకున్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. ఆ ఇకపోతే మూడో అంశానికి వచ్చేసరికి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్యేల అనర్హత వేటుకు సంబంధించి పార్టీ ఫిరాయించినట్టుగా ఎక్కడ ఆధారాలు లేవంటున్న ఆ స్పీకర్ గారు, దానికి సంబంధించి పార్టీ ఫిరాయించినట్టు ఆధారాలు లేవు. ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై స్పీకర్ కీలక తీర్పు. గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అరికెపూడి గాంధీ, ప్రకాశం గౌడ్, తెల్లం వెంకట్రావుపై అనర్హత వేటుకు నిరాకరణ. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దాఖలు చేసిన అనర్హత పిటిషన్లు డిస్మిస్. పోచారం సంజయ్ కుమార్ కాలేయ ఆదాయ విచారణ కూడా పూర్తయింది. నేడు తీర్పు. తీర్పు కాపీలను రేపు సుప్రీంకు పంపనున్న స్పీకర్. ఇక మిగిలింది దానం కడియం విచారణ మాత్రమే. బీఆర్ఎస్ సభ్యత్వం రద్దు చేసుకోలేదని కడియం వివరణ. నేటికి వివరణ ఇవ్వని దానం నాగేందర్. సుప్రీం కోర్టుకు వెలువరించనున్న స్పీకర్ కార్యాలయం.
పార్టీ ఫిరాయింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐదుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై ఎలాంటి ఆధారాలు లేవని అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు. ఎమ్మెల్యేలు గూడెం మహిపాల్ రెడ్డి, పటాన్చెరు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గద్వాల, అరెకపూడి గాంధీ, శేర్లింగంపల్లి, ప్రకాష్ గౌడ్, రాజేంద్ర నగర్, తెల్లం వెంకట్రావు, భద్రాచలం ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారని, వాళ్ళు ఫిరాయించినటువంటి ఎటువంటి ఆధారాలు బీఆర్ఎస్ ప్రభుత్వానికి కానీ స్పీకర్ కార్యాలయానికి కానీ సమర్పించలేదని, తద్వారా వారి వివరణ తీసుకున్న తర్వాత ఇట్టి ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ కొట్టివేసినట్టుగా స్పీకర్ కార్యాలయం సుప్రీం కోర్టుకు వెలువరించినట్టుగా తెలుస్తా ఉన్నది. ఆ మరోవైపు పోచారం శ్రీనివాస్ రెడ్డి, సంజయ్ కుమార్ అదేవిధంగా కాలే యాదయ్య విచారణను కూడా పూర్తి చేసినట్టుగా తెలుస్తా ఉంది. రేపు సీల్డ్ కవర్ లో సుప్రీం కోర్టుకు నివేదిక ఇవ్వనున్నట్టుగా మనకు తెలుస్తా ఉన్నది. ఆ దీనికి స్పీకర్ నిర్ణయానికి అందరూ కట్టుబడాల్సిందే. ఫిరాయింపులపై బీఆర్ఎస్ నేతలు మాట్లాడడం ఆశ్చర్యకరం. స్పీకర్ తీర్పు ఆ రాజ్యాంగ నిర్ణయం అంటున్న కాంగ్రెస్ పార్టీ. లేకపోతే ముగిసిన పల్లెపోరు, సర్పంచుల విడత సర్పంచుల ఎన్నికలతోటి పల్లెల్లో ఆనంద వాతావరణాలు కనబడుతున్నాయి. ఇకపోతే మంచి రోజులు లేవని సర్పంచుల ప్రమాణ స్వీకారాన్ని ఇరవై రెండుకు వాయిదా వేసిన ప్రభుత్వం వార్డు సభ్యులు కూడా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్ ఉత్తర్వులు జారీ చేసినట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. ఇరవై మూడు నాడు ఎంపీడీసీ జెడ్పీటీసీ నోటిఫికేషన్ కూడా వచ్చేటట్టుగా సమాచారం వస్తా ఉన్నది. ఆ ఇకపోతే కాళేశ్వరం కథ కమామిసు అక్షరాల లక్ష కోట్ల రూపాయల ఆ ప్రజాధనం కొల్లగొట్టడమే కాకుండా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మితమైన మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా ప్రాజెక్టు, మేడిగడ్డ కొట్టుకపోవడం, అన్నారం ముంగబడడం, సుందిల్లా ఆ గేట్లు మొరాయించడం, వాటితో పాటుగా పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గానికి సంబంధించిన మంథని మండలం అడవి సోమనపల్లి గ్రామంలో గల మానేరు చెక్ డ్యాం కొట్టుకుపోయింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం నీరు నిల్వ ఉండడానికి మానేరు నదిపై గత ప్రభుత్వం చెక్ డ్యాం చేపట్టింది. అయితే బుధవారం చెక్ డ్యాం నీటిలో కొట్టుకుపోయి నీరు దిగువకు పోతుండటంతో స్థానికులు గమనించి ఆందోళన వ్యక్తం చేశారు. కోట్ల రూపాయలతో నిర్మించిన ఈ చెక్ డ్యాం వరద నీటికి కొట్టుకుపోవడంతో నిధులు పూర్తిగా దుర్వినియోగం అయ్యాయని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. అసలు ఈ చెక్ డ్యాం నీటి ప్రవాహానికి కొట్టుకపోయిందా లేక గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా ధ్వంసం చేశారా అనుమానాలు ఆ రేకెత్తుతున్నాయి. వెంటనే అధికారులు దీనిపై విచారణ చేపట్టారు. ఈ విషయంపై అధికారులను సంప్రదించగా ఇప్పుడు ఏమి తెలుసలేము అని విచారణ జరుగుతుందని చెప్పడం జరిగింది. తెలంగాణ ఆర్థిక వృద్ధిని పూర్తిగా అస్తవ్యస్తం చేసి అక్షరాల లక్ష కోట్ల రూపాయలు మంథని నియోజకవర్గ ప్రజల భూములపై, త్యాగాల భూముల మీద పెట్టి తెలంగాణ ప్రజను ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ మరో కుంభకోణం ఆ అడవి సోమనపల్లి చెక్ డ్యాం. మొన్న మధ్యలోనే మొట్టమొదటి పెద్ద ప్రగల్భాలు పలికి ఈడ చెక్ డ్యాం కట్టినాం, ఆడ చెక్ డ్యాం కట్టినాం అంటే కొన్ని చెక్ డ్యాం ఇట్లున్నది ఆయన ఈ చెక్ డ్యాం పంచాయతీ ఇట్లున్నది, కొట్టుకుపోయే చెక్ డ్యాములు కట్టిరు కాసుల కోసం. ఓకే, కమాన్పూర్ మండలానికి సంబంధించి పెంచికలపేట గ్రామానికి సంబంధించి పెంచికలపేటలో పులి సంచారం అన్న ఒక వార్త కలకలం సృష్టించింది. దానికి సంబంధించి ఆ మనం ఇప్పుడు చూస్తున్నాం.
ఎంటర్ కొట్టు, ఎంటర్.
పెంచికలపేటలో పులి సంచారం అని ఆ, వస్తా ఉంది. కమాన్పూర్ మండలం పెంచికలపేట సమీపంలో బుధవారం రాత్రి పులి కనిపించినట్టు స్థానికులు తెలిపారు. కమాన్పూర్ నుంచి పెంచికలపేట వరకు ద్విచక్ర వాహనంపై వెళ్తున్న యువకుల వెంట కొద్ది దూరం పులి వెంబడించినట్లు భయాందోళనకు గురై గ్రామానికి చేరుకొని విషయాన్ని గ్రామస్తులకు తెలిపారు. పెంచికలపేట బుర్రకాయపల్లి సమీపంలోని పంట పొలాల్లోకి పులి వెళ్లినట్టు యువకులు చెబుతూ ఉన్నారు. ఈ విషయమై జిల్లా అటవీ శాఖ అధికారి శివయ్యను న్యూస్ టుడే వివరణ కోరగా పులి పెంచికలపేటకు వచ్చే అవకాశం ఉందని, సిబ్బందితో పులి కదలికలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నట్టుగా, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపినట్టుగా ఒక న్యూస్ వస్తా ఉన్నది. దీనిపై కమాన్పూర్ మండలానికి సంబంధించిన ఆ, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మనం కోరుతా ఉన్నాం. ఇకపోతే పల్లెపూరు అస్తం చెప్పినాం. ఓకే, వెండి పై పైకి ఆల్ టైం గరిష్టానికి చేరిన సిల్వర్ ఒక్క రోజు పదకొండు వేల పెరుగుదల, కిలో రెండు పాయింట్ ఇరవై రెండు లక్షలు, ఏడాదిలో ఏకంగా నూట ముప్పై ఐదు పాయింట్ ముప్పై నాలుగు పర్సెంట్ హైక్. స్వల్పంగా పెరిగిన బంగారం వెండి ధర మరోసారి రికార్డు గరిష్టానికి చేరింది. బుధవారం ఒక్కరోజే పదకొండు వేలు పెరిగింది. దీంతో సిల్వర్ ధర రెండు పాయింట్ రెండు రెండు లక్షలు చేరింది. అంతర్జాతీయ పరిణామాలు బలంగా ఉండడం, సరఫరా ఆందోళనలు కొనసాగడం, వచ్చే ఏడాది అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుందనే అంచనాల మధ్య ధరలు అమాంతం ఊపందుకున్నాయి. ఇది జరుగుతా ఉంది. ఇకపోతే మావోయిస్టుల అరెస్టుకు సంబంధించి నిరాయుధులైన మావోయిస్టుల అరెస్టు అక్రమం, అదుపులోకి తీసుకున్న పదహారు మందిని కోర్టులో ప్రవేశపెట్టాలి. మావోయిస్ట్ అధికార ప్రతినిధి జగన్ పేరిట లేఖ, పదకొండు మంది మావోయిస్టు సరెండర్. మావోయిస్టు ఎర్రగొల్ల రవి ఎక్కడా అని అడుగుతున్న జగన్. ఓకే, మానే న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. Thank you.